మీరు వెళ్ళండి నాయన, దీని మీద ఫ్లైట్లు ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ వెళ్ళండి, బట్ సిన్సియారిటీని దేన్ని మర్చిపోకండి. రాత్రి అన్న ఫంక్షన్లో, లైలా ఫంక్షన్లో అన్న మాట ఆయన, ఇప్పుడు అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలి, అందరూ బాగుండాలి, కాంపౌండ్లు కాంపౌండ్లు అంటారేంటి, ఇంటికి కాంపౌండ్ ఉంటుందేమో కానీ నా ఇంటికి ఇండస్ట్రీ కాంపౌండ్ ఉండదు అన్నాడు.
అవును,
హ్యాట్స్ ఆఫ్ అండి అది. ఆయనకి ఏంటంటే ఫస్ట్ నుంచి ఏదో పంచాయతీలు పెద్ద ఇండస్ట్రీ పెద్దగా మీరు ఉండండి అంటే ఆయన యాక్సెప్ట్ చేయడు.
అవును, ఇండస్ట్రీ పెద్ద కాదు, నేను ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పారు కదా.
అది ఒక కార్మికుడిగా ఉంటాను నేను, వాళ్ళకి ఏదన్నా తగువులు వస్తే నేను తీరుస్తాను.
ఎస్, అది ఎంత ఉదాత్తమైన మాట అండి.
మరి ఏంటండి మరి అదే విశ్వక్సేన్ గారు కూడా ఏదో పరిణతి చెందినట్టు మాట్లాడారు.
నేను ఇండస్ట్రీ పెద్దని కాదు, ఇండస్ట్రీ బిడ్డని నేను అని చెప్పడం.
ఆ యూత్లో కూడా మనం ఎవడి జీవితాలు తవ్వి మనం ఎంజాయ్ చేయటం, అది హేట్ డెవలప్ చేసుకుంటాం, అది కరెక్ట్ కాదు.
శత్రువుని చేసుకుని హేట్రెడ్ డెవలప్ చేసుకుని
అది మెంటల్ పీస్ లేనప్పుడు వేల కోట్లు ఉన్నా కూడా సుఖం లేదన్నారు చిరంజీవి గారు.
చాలా బాగా మాట్లాడారు.
నేను చూస్తున్నా ఇలా అన్నాడు ఆయన. అది ఇదే అండి. ఇప్పుడు జనరేషన్లో కూడా చాలా మార్పు వచ్చిందండి.
మార్పు వచ్చింది.
ఎన్టీఆర్ గారు కానీ ఆయన కూడా మాట్లాడితే, ఎందుకే నా గురించి నేను ఎలాగ ఉంటా, నా గురించి నేను ఎలా ఉంటా అందరికీ తెలుసు, ఇంకోటి గురించి నేను ఎందుకు మాట్లాడాలి, ఉండేది ఇంత జీవితం, ఆ జీవితంలో ఇన్ని రకాల నాకు ఎందుకంటే ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు చెప్పాలి, నేను పర్సనల్గా ఫీల్ అయిన విషయాలు చెప్పాలి.
కరెక్ట్, కరెక్ట్.
అరుణాచలం వెంకటేష్ బాబు గారి ద్వారా అరుణాచలం ఫస్ట్ బయలుదేరి
గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణ చేసి వచ్చి రమణ మహర్షి గారి ఆశ్రమంలో కూర్చుంటూ ఒక ఆయన పిలిచి, హ్యూమన్ లైఫ్ గురించి ఎప్పుడైనా మీరు చూసారా అన్నాడు. మామూలుగా పుట్టుక పుస్తకాల్లో ఒక చిన్నది ల్యాప్టాప్ దాంట్లో ఆయన చూపించాడు. ఒక హాలీవుడ్ స్టార్ చనిపోయాడు. అతను రాక్ హడ్సన్ ఏదో పేరండి, చాలా అందగాడంట అతను, ప్రపంచంలో హ్యాండ్సమ్ గై అంటే అతనే.
రాక్ హడ్సన్. అవును అవును.
చనిపోయాడు.
ఎయిడ్స్ వచ్చిపోయాడు
అతన్ని చూడటం కోసం మైకేల్ జాక్సన్కి ముందు తరం అతను చూడటం కోసం అమ్మాయిలు ఎటు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి పెట్రోల్ పోసి తగలెట్టేసుకున్నారంట. ఏంటిది, ఇలా ఉండకూడదు, అభిమానులు అనేవాళ్ళు ఇలా ఉండకూడదు. నాకు ఫస్ట్ ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయింది అతనే.
రాక్ హడ్సన్.
నేను ఇలా కాదు, జీవితం అనేది జనాలకు తెలియాలి. యాజ్ క్రిస్టియానిటీ ప్రకారం అతన్ని దాంట్లో పెట్టేసి ప్రార్థన చేసి పాతి పెట్టేశారు. ఆఫ్టర్ థర్డ్ డే ఓపెన్ చేశారు. లక్షల పురుగులు బాడీ మట్టిలో కలిసిపోద్ది దేహం అంటారు. అదే ఇప్పుడు అంత్యక్రియలు జరిగినప్పుడు దహనం చేయటం, బూడిద అవ్వటం, మట్టిలో అలాగా క్లోజ్ చేసి అందమైన శరీరం, కొన్ని వేల కోట్లు ఆస్తిపరుడు, కొన్ని వేల మంది అభిమానులు,
దహన సంస్కారం చేస్తే మట్టిలో కలిసిపోతుంది.
ఇది లైఫ్. అది చూసి చాలామంది చచ్చిపోయారంట, ఏంటి ఇలా ఉన్నాడా అని. ఇదే జీవితం, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పాడు. అది క్లోజ్ చేసి తర్వాత ఇది there is no life, ఇదే life, you have seen this life, ఇదే లైఫ్.
ఇది లైఫ్.
దీని గురించి ఎందుకు why should we go for BMW car? నాకు ఒక 60 కోట్ల బిల్డింగ్ అక్కడే ఉంటుంది. చెట్లు మనతో పాటు పుట్టి పెరిగే మహావృక్షాలు అక్కడే ఉంటాయి. బట్ మనం ఉండం, మనం ఉండం,
అన్నీ ఉంటాయి, మనం ఉండం.
అన్నీ ఉంటాయి.
మనం ఉండం.
అది భరణి గారు పాడారు. అది ఇల్లు ఇల్లు అంటావు అని నువ్వు తాపత్రయపడతావు, ఆ ఇల్లు ఉండదు.
అవును.
ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దీని లోపలికి వెళ్ళిపోద్ది.
అవును. అదే ఇప్పుడు మనం క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకుని, అంటే మీ కెరీర్ వెనకాతలకి వెళ్ళి ఒకసారి చూసుకుంటే, అంటే మీరు అనుకున్నవన్నీ మీకు అనుకున్నట్టుగా జరిగాయా? లేకపోతే అటు ఇటుగా జరిగాయా?
అది అంటారు చూసారా పాట, అనుకున్నామని ఇవన్నీ ఇదే ఆగవు కొన్ని అనేది.
అమ్మని జరగవు అన్నీ అనుకోలేదని ఆగవు కొన్ని. అనిక
అనుకోలేదు ఆగవు కొన్ని అంటే ప్రభాకర్ రెడ్డి గారితో సాన్నిధ్యం.
Okay.
Doctor M Prabhakar Reddy director, producer, ఆయన బ్రహ్మాండమైన, మీకు తెలిసే ఉంటుంది.
అవునులెండి. అవును. అవును. యెస్.
ఆయన నాకు ఫ్రెండ్ ఏంటంటే ఇది విచిత్రం,
చాలా. ఆయన అప్పటికే చాలా పెద్దాయన. మీరు ఇండస్ట్రీకి వచ్చేసరికి.
పెద్ద ఆయన గుమ్మడి గారు,
ఆ! గుమ్మడి గారు.
ఆయన, గిరిబాబు గారు, మా కైకాల గారు. ఒరే నువ్వు నాలాగే ఉన్నావు, నేను గుడివాడ నుంచి వచ్చినప్పుడు ఇలాగే ఉండేవాడిని,
హ్మ్. హ్మ్.
కొంచెం లావు ఉండేవాడినప్పుడు బాగా ఆవకాయ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! నాకు గుర్తుంది. నాకు గుర్తుంది.
వీళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు ఒకటే చెప్పేవారండి, అదే ఎలాగో యాదృచ్ఛికంగా ఎప్పుడో మీ నాన్న మాకు ఫ్రెండు, నువ్వు ఫ్రెండ్ అయ్యావు, ఆడుతూ తిరుగుతారంటే అనేవాడు మా ఫాదరు.
హ్మ్.
హే నువ్వు మాట్లాడుకో సుబ్బారావు, నువ్వు మాట్లాడుకో అనేవాడు ఆయన, మన ప్రభాకర్ రెడ్డి గారు.
హ్మ్.
ఇక్కడ ట్విన్సీ దగ్గర క్లబ్ బోర్డు పెట్టారు, packet club, Jubilee check post దగ్గర.
అవును. అవును. గుర్తుంది.
అంటే ప్యాకెట్ 1 2 అంటే 1 2 అంటే ఏంటో కూడా మనకు తెలియదు. ఆయన పక్కన కూర్చోవటం. మా ప్రభాకర్ రెడ్డి గారు ఎలా ఉండేది అంటే ఇలాగా ముక్కలు అలా పెట్టి ఇవ్వాలి ఆయనకి.
హ్మ్.
నిద్రపోయేవాడు, నా అదృష్టం. నిద్రపోయి ఏ రెడ్డి మొక్కొట్టవా అనేవాడు గుమ్మడి గారు. అనేవాడు, చూసేవాడు కాదు. రైజింగ్ అండి అది.
హ్మ్.
క్లోజ్ అయిపోయేది అందరిది ఆట. మరి అది ఎలాగ చేసేవాడు ఏంటో తెలియదు. అలా నిద్రలో ఉండి అని అలా కొట్టేవాడు అది, అంతే.
అదే రైజింగ్ హ్యాండ్. హ్మ్.
మీరు నాకు ఎలా అంటే ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తి ఈయనే ఇక్కడ ఇండస్ట్రీలో. చాలామంది కోపం వస్తారు అనేవాడు.
ఎవరు?
మీరు జర్నలిజం ఎక్కువ ఇంగ్లీష్ టచ్, రకరకాల హాలీవుడ్ సినిమాలు, పుస్తకాలు ఇవి ఉండేది అలాగే.
<chuckles> అవును.
ఈయన స్కూటర్ రాగానే డబ్బులు ఏమైనా కావాలని అడిగేవాడు, అవసరం మనకి. మళ్ళీ నిద్రపోతున్నాడు ఆయన, లేపి అడగలేముగా. ఎలా ఉండేవాడు. ఆ 5 నిమిషాలు రెడ్డి గారు వెళ్ళొస్తాడండి అంటే, ఆ కౌంటర్ దగ్గర 2000 ఉన్న తీసుకెళ్ళాను. ఈ లోపు అక్కడ చెప్పేసేవాడు, మనం భోజనం చేసేలోపు వెళ్ళిపోయి వచ్చానండి. అదే అనుకోనివి జరిగినాయి. తర్వాత మా కృష్ణవంశీ ఇక్కడ రావటం, కృష్ణ గారు, నా కెరీరే కాంట్రవర్సీ కెరీర్. ఇప్పుడు కంటిన్యూ అవుతున్న కెరీర్ కాదండి. ఆద్యం 89లో గండిపేట రహస్యం, రామారావు గారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు ఆయన.
అవును.
నేను రామారావు గారి క్యారెక్టర్.
అవును.
కృష్ణ గారు, విజయనిర్మల గారు, ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు డైరెక్ట్ చేశారు. విజయనిర్మల గారు, నరేష్ గారు వీళ్ళిద్దరూ ఉండేవారు సినిమాలో. ఇంకెవరో ఒక ఆయన యాక్ట్ చేశారండి, వినోద్ బాలా అని టీవీ యాక్టర్ ఉన్నాడు చూసారా, ఆయన నేను ఆ సినిమాలో.